Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అంటే మనకి నామినేషన్ చాలా త్వరగా అయిపోయింది. దాని తర్వాత చాలా చర్చలు జరిగినాయి, చాలా మాటలు మాట్లాడుకుంటా ఉన్నారనమాట. ఆ టైంలో ఇవాళ ఫెస్టివల్ కదా, క్రాకర్స్ కాల్చడం, పిల్లల గొడవ ఇదే సరిపోయింది. ఆ టైంలో మనం లైవ్ చూడలేదు. దాని తర్వాత ఎపిసోడ్ తర్వాత రివ్యూ తర్వాత చూసిన లైవ్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదైనా ఇంపార్టెంట్ క్లిప్ కానీ ఏదైనా ఇంపార్టెంట్గా మాట్లాడుకునే ఏదైనా ఉంటే కనుక నా Instagram I D Srujana underscore Dushyanth ఉంటుందండి, మా ఇద్దరి పేరు. దాన్ని ఇన్స్టాలో ఫాలో అవ్వండి. అలాగే అక్కడ దానికి నాకు క్లిప్స్ పంపించండి, దాని ఇంపార్టెంట్ అయితే కనుక కంపల్సరీగా నేను దాని మీద కూడా వీడియో చేస్తాను. అయితే అసలు ఏంటి, మా స్టార్టింగ్లో ఒక ఒక టూ పాయింట్స్ అయితే మాట్లాడుకున్నాం, దాని తర్వాత కంటిన్యూ అవుదాం. ఫస్ట్ immanuel సంజన గురించి చెప్తారు. ఎవరికి చెప్తారు అని అంటే ఆయిషా, నిఖిల్, గౌరవ్ వీళ్ళు కూర్చొని ఉంటారు, అదే ఆ సాయి వీళ్ళు కూర్చొని ఉంటారు అనమాట. అంటే ఇప్పుడు ఏదైతే నామినేషన్స్లో immanuel కళ్యాణ్ని ఏదైతే అడిగాడో, కళ్యాణ్ ఏదైతే మాట్లాడాడో, అందరి ముందు అడిగాడు కదా, నీకు నేను ఎందుకు ఇచ్చా నేను ఆ స్లిప్, నువ్వేమన్నావు, నాకు నమ్మక ద్రోహం చేశావు, రీతు అలాగే డెమోన్ చేసింది నీకు నమ్మక ద్రోహం అయితే ఇప్పుడు నువ్వు చేసింది కూడా నమ్మక ద్రోహమే, ఇంకా నిన్ను నమ్మటానికి వీల్లేదు, నిన్ను నమ్మాను నేను, నువ్వు నమ్మినా కానీ నువ్వు ఇలా చేసావు అని చెప్పి చాలా మాట్లాడతాడు కదా. అది అయిపోయిన తర్వాత సంజనా గారి గురించి చెప్తారన్నమాట. ఎవరు? immanuel. ఎందుకనంటే సంజన నాకు ఎవ్వరు సపోర్ట్ లేనప్పుడు కూడా ఆమె ఒక్కతే నన్ను నిలబడి క్యాప్టెన్ చేసింది, ఆమె ఒక్కతే నిలబడి నన్ను హెల్ప్ చేసింది, ఏ దానికైనా ఆమె సపోర్ట్ చేసింది. మిగతా వాళ్ళ అందరికీ నా సపోర్ట్ కావాలి, మిగతా వాళ్ళందరూ నా సపోర్ట్ కోరుకున్నారు, అందరికీ చేశాను. కానీ నాకు వచ్చేటప్పటికి నాకు ఎవ్వరూ హెల్ప్ చేయలేదు, నాకు ఎవ్వరు సపోర్ట్గా నిలబడలేదు, ఒక్క సంజన తప్ప ఇంకెవ్వరూ చేయలేదు నాకు ఆ పని. అందరూ నా సపోర్ట్ కోరుకున్నారు, చాలా వరకు ఇచ్చేశారు, కానీ నన్ను ఎవ్వరూ కూడా ఇచ్చేయలేదు. ఇక్కడ నుంచొని చూస్తే ఎవరైనా ఉన్నారంటే నాకు ఎవ్వరూ లేరు, ఆమె ఒక్కతే చేసింది సపోర్టు. అలాంటి ఆమె ఈరోజు ఆ నేను ఇచ్చిన ఎవరు కళ్యాణ్ చేసిన నామినేషన్ వల్ల ఆమె బయట నుంచి బయటికి వెళ్ళిపోతే అది నా తప్పే కదా, నేను ఇచ్చిన స్లిప్ వల్లే కదా ఆ కళ్యాణ్ నామినేట్ చేసింది, ఆమె ఆమె వెళ్ళిపోతే నాకు ఎంత గిల్ట్గా ఉంటుంది అన్న దాని మీద వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అనమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని తర్వాత సంజన కూడా వాళ్ళ గురించి చెప్తారనమాట. సంజన సంజన ఎవరికి Bharani గారి గురించి కూడా కొన్ని విషయాలు చెప్తారు. క్లియర్లీ he went, ఆయన బయటికి వెళ్ళిపోయింది ఈ స్టూపిడ్ బాండింగ్స్ వల్లే వెళ్ళిపోయారు, లేకపోతే ఆయన ఉండేవారు. అర్థమవుతుంది కదా గేమ్ ఎలా ఉంటుంది, ఎలా చేంజ్ అవుతుంది, నాకు చాలా షాకింగ్గా ఉంది ఆయన వెళ్ళిపోవటం అని చెప్పేసి సంజన అంటే, తర్వాత రీతు అంటది నాకే లేదు ఆయన నేను గెస్ చేశాను అని చెప్పేసి అని చెప్పేసి రీతు చెప్పింది. అంటే తను తన ఎక్స్ప్లెనేషన్ చేసింది. అంటే బెడ్ మీద నుంచి శ్రీజాన్ తోసేసేయటము, అలాగే పవన్ని ఆ ఆయనే పడిపోయి పవన్ పడిపోయారని అని చెప్పటము, అక్కడి నుంచే కొద్ది కొద్దిగా ఆయన గేమ్ పడిపోతూ వచ్చింది. దాని తర్వాత ఈ అమ్మాయి ఈ అమ్మాయి వల్ల కావచ్చు, బాండింగ్స్లో ఇరుక్కుపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆయనకి మైనస్ అయినాయి అని చెప్పేసి రీతు కూడా చెప్తుంది అనమాట. వీళ్ళ గ్రూప్లోనే కూర్చొని ఫస్ట్ ఆ టాపిక్ అయితే అయిపోయింది. immanuel మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ అక్కడ మాట మాకు మాట కూడా అంటారు, ఏమంటే SumanShetty SumanShetty రాగానే లోపలికి ఇది ఏది సుమనన్న వెళ్ళి గోడ గుద్దుకున్న గోడదే తప్పు కానీ సుమనన్నది కాదు అని చెప్పేసి అంటారనమాట. జోకేస్తాడు ప్రభంజనం అని చెప్పేసి. నిజంగానే సుమనన్న ఏది చేసినా కరెక్ట్, ఏది చేసినా ఆయన కరెక్టే చేస్తారు. సుమనన్న వెళ్ళి గోడ గుద్దుకున్నా గోడ నువ్వు ఎందుకు వచ్చి గుద్దుకున్నావు సుమనన్నని అని అడుగుతారు, కానీ సుమనన్న వెళ్ళి గుద్దుకున్నారు అని చెప్పేసి అన్నారు. అదే విధంగా immanuel అక్కడ జోక్ చేసి చెప్పారనమాట. సో ఆ టూ పాయింట్స్ స్టార్టింగ్ జరిగింది. దాని తర్వాత పాయింట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత గౌరవ్ గౌరవ్ సుమన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ మాట అయిపోయిన తర్వాత సుమన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏం లేదు, ఆయన గేమ్ ఆడారా, ఆయన గేమ్ ఆయన ఆయన గేమ్ ఆడా అంటే ఆయేషా నిఖిల్ ఉంటారు, వీళ్ళు ముగ్గురే ఉంటారు. ఆయన గేమ్ ఆడారా ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఆయన గేమ్ బాగా ఇంప్రూవ్ చేసుకున్నారు, బాగా ఆడుతున్నారు అని చెప్పేసి ఆయేషా అంటది. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆడుతున్నారు, ఫస్ట్ స్టార్టింగ్ వీక్స్లో ఆయన ఆడారా, ఆయన ఆయన గేమ్ ఉందా అసలు అన్నట్టు గౌరవ్ అడుగుతున్నారు. అడుగుతుంటే వీళ్ళందరూ అంటారు ఆయన స్టార్టింగ్ వీక్స్లో కాదు, ఆయన ఆటని ఆయన చెప్పినట్టు ఆయన ఇంప్రూవ్ చేసుకున్నాడు, ఇప్పుడు మంచి ఆయన మంచిగా ఆట మార్చుకొని ఆయన ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా చెప్తుంది అనమాట. లేదు పొద్దున్న క్యాప్సుల్ వచ్చినప్పుడు నాకు మీకు గనక బ్లూ క్యాప్సుల్ అదే సేవ్ చేయాల్సింది వస్తే మీరు ఎవరిని సేవ్ చేస్తారు అని అడిగాను, అప్పుడు అప్పుడు సేవ్ చేసే టైంలో ఆలోచించేవాడిని, సేవ్ చేసేవాళ్ళు చెప్పేదాన్ని చెప్పేవాడిని అని చెప్పేసి అన్నారు సుమన్ అన్న అని చెప్పేసి నవ్వుతున్నాడు గౌరవ్. గౌరవ్ ఏంటి అని అంటే, గౌరవం గురించి ఒక విషయం చెప్పాలి అని అంటే, ఆ అబ్బాయి ఒక ఒక టాస్క్ ఏదో స్టార్ట్ అవ్వబోతుంది అని అంటే దాన్ని వంద రకాలుగా చీ చండాడ చండాడేస్తున్నారు. అంటే అక్కడ టాస్క్ ఏముంటుందా అని ఎక్స్ప్లెయిన్ చేయకముందే మనలో మళ్ళీ మనలో మళ్ళీ తనలో తానే ఇదైపోతూ ఉంటాడు అనమాట. ఎందుకు అంత ఎక్స్ప్లెయిన్ చేసి అసలు అంత ఇది ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఆ అబ్బాయి మెంటాలిటీ ఓకే, కాదనట్లేదు. ఇక్కడ ఇక్కడ సుమన్ గారి గురించి కూడా ఆయన ముందు ఏం ఆడాడు, ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమి ఇచ్చేసారు అని సుమన్ గారి గురించి కాదు, వేరే వాళ్ళ గురించి కూడా. అంటే ఒక ఆట గురించి ఏ నేను బాగా ఆలోచిస్తున్నాను, నేను బాగా స్ట్రాటజీతో ఉన్నాను అన్న ఆలోచన అన్న ఆలోచన కలుగుతుందేమో జనాల్లో అని అనుకుంటున్నాడో మరేమో నాకు తెలియదు, కానీ అది ఎక్కువగా ఆలోచిస్తున్నాడేమో అని అనిపించింది గౌరవ్. చాలా కొన్ని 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 సందర్భాల్లో ఆ అబ్బాయి ఆలోచన అయితే ఇంత స్టూపిడ్గా ఆలోచిస్తున్నాడేంటి, స్టూపిడ్ అంటే ఏంటి అంటే ఎక్కువగా భయంకరంగా ఆలోచిస్తున్నాడు ఏంది అన్నట్టు అనిపించింది నాకు. ఈ ఒక కారణమే కాదు, తర్వాత ఎవరు ఆయేషా అబ్బాయి మాట్లాడుకునే మాటల్లో కూడా మేము మా గేమ్ రేపటి నుంచి ఎలా ఉంటుంది, ఫైవ్ వీక్స్ అయిపోయిన తర్వాత ఫైవ్ సెవెన్ వీక్స్ అయిపోయింది, ఇంకెన్ని వీక్స్ ఉన్నాయి, ట్వెల్త్ అంటే కూర్చుంటారంట కదా రోజంతా కూడా, ఇంకా ఏం గేమ్స్ ఉండవు కదా అని చెప్పేసి గౌరవ్ అడిగితే అది ఇప్పుడు కాదు ట్వెల్వ్ థర్టీన్ థర్టీన్ వీక్స్ ఇంకా త్రీ వీక్స్ టూ వీక్స్ ఉన్నప్పుడు జరుగుతుంది ఇదా అని చెప్పేసి అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అంటే నేను అనేది ఇప్పుడున్న పరి సిచ్యువేషన్ ఏంటి, ఎక్కడ ఎక్కడ దాకా ఆలోచించి ఎక్కడ దాకా ఆలోచన ఉంటుందా అన్న దాని గురించి చె- చెప్తున్నాను అనమాట, అబ్బాయి ఆలోచన అన్నది. సో సరే అలా జరిగింది. తను సమాధానం కూడా అలాగే చెప్తారు. అలా చెప్పారట SumanShetty గారు, నేను అక్కడ ఉండున్నట్టయితే అప్పుడు ఆలోచించి చేసేవాడిని అని చెప్పేసి అన్నారు, చెప్పలేదు నాకు అని చెప్పేసి గౌరవ్ అంటారు అనమాట. తర్వాత వీళ్ళు మా చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరు ఆయిషా, అను, నిఖిల్ వీళ్ళు చాలా జరుగుతున్నాయి హౌస్లో, ఎవరెవరు ఎలా ఆలోచిస్తున్నారు, ఎవరెవరు ఎట్లా ఉండాలనుకుంటున్నారు అనే దాని గురించి ఆలోచించి అసలు నాకు సంజన గారి నామినేషన్స్ నాకు భలే విచిత్రం అనిపించింది నాకు అని చెప్పేసి ఎవరు గౌ-, గౌరవ్ గాని నిఖిల్ గాని అంటారు. నిజంగా వా-, అసలు సంజన గారిని ఎందుకు చేయాలి, అసలు ఎంత అవసరం ఏముంది సంజన గారు చేయాల్సిన అవసరం ఏంది అని చెప్పేసి మాట్లాడుకుంటారు. తర్వాత ఏం చేస్తారంటే అక్కడ అంత ప-, ఇదైనా కానీ నామినేషన్స్లో పవర్ ఉండాలి, పవర్ ఎలా వస్తది అని ఆలోచించుకోవడంలో తప్పే ఉంది. ఎగ్జాంపుల్గా పవర్ ఉండి కూడా తను ఉపయోగించుకోలేకపోయాడు, నేను యూజ్ చేయను అని చెప్పేసి అన్నాడు సాయి, నేనైతే ఖచ్చితంగా యూజ్ చేసుకునేవాడిని అని చెప్పేసి నిఖిల్ అంటాడు అనమాట. అదే వి-, అదే పాయింట్ దివ్య నామినేషన్స్లో కూడా తీసుకుంది, నువ్వు పవర్ ఉంది కూడా నువ్వు యూజ్ చేసుకోలేదు, అది నీ ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పేసి ఆ పాయింట్ కూడా తీసింది దివ్య అని చెప్పేసి నిఖిల్ చెప్తాడు. అది నిజమే, ఎందుకనంటే వాళ్ళేదో అనుకుంటారు, నన్ను పవర్ తీసేసుకోవాలనుకున్నారు, దానివల్లే నేను సర్వైవల్ అవ్వ-, అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి వీళ్ళు అనుకుంటారేమో అనే ఆలోచన అబ్బాయికి వచ్చింది, ఆ, ఎవరికి, సాయికి. కాబట్టి అబ్బాయి ఆలోచన ఎలా ఉంది, ఆ, మనం తీసుకోకుండా ఉంటేనే ఏమైద్ది అన్న ఏదో ఒక కాన్ఫిడెన్స్, అది ఓవర్ కాన్ఫిడెన్స్ మరి మనకు తెలియదు కానీ ఆ డెసిషన్ తీసేసుకున్నాడు, నేను, నేను ఆ పవర్ తీసుకోను అని చెప్పి ముందుగానే బిగ్ బాస్కి చెప్పేస్తాడు. సో అదే పాయింట్ దివ్య కూడా అదే పాయింట్ మీద చెప్పింది అనమాట, నీకు ఓవర్ కాన్ఫిడెన్స్ అందుకే నువ్వు తీసుకోలేదు నీకు ఇచ్చిన పవర్ని కూడా అని చెప్పేసి అంటదన్నమాట. తర్వాత వీళ్ళు మాట్లాడుకున్న అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది, సంజన నామినేషన్ గురించి చెప్పారు కదా ఇందాక, ఆ మాధురి గారు అసలు మా ఏం గేమ్ ప్లాన్ అసలు, అసలు అది మామూలు గేమ్ ప్లాన్ కాదు అది. ఆ ఇవి ఈ అమ్మాయికి బయట సపోర్ట్ ఉంది, ఈ అమ్మాయికి బయట ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అన్న ఆలోచనతో ఆమె చుట్టూనే తిరుగుతూ ఆమె చుట్టూనే ఇదవుతుంది అని చెప్పేసి, ఎవరి గురించి Tanuja, Tanuja చుట్టూ తిరుగుతుంది అని చెప్పేసి ఆయిషా చెప్తారు. మళ్ళీ కరె-, కరెక్టా రాంగ్ అని కాదు కానీ నిజంగానే ఆమె ఒక్కసారిగా వీకెండ్ అయిపోయిన తర్వాత, నాకు సార్ వెళ్ళిపోయిన తర్వాత ఆమెలో పూర్తిగా మార్పు. ఎంత మార్పు అని అంటే ఎవరు ఏమన్నా ఎవరు ఇదిలించుకున్నా ఏమున్నా కానీ ఆమె క్యాజువల్గానే తీసుకుంటున్నారు కానీ ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా ఎక్కడ రేజ్ అవ్వలా. నాకు సార్ వెళ్ళిపోయిన కాడి నుంచి ఈ రోజు ఇప్పుడు ఈ టైంలో మనకి ఒక రోజు నేను జ-, జరిగింది కానీ అసలు ఎక్కడా రియాక్టే అవ్వలేదు, ఎక్కడ కోపమే రాలేదు ఆమెకి. నాకు అనిపించింది ఓకే కొద్దిగా నాకు సార్ చెప్పారు కదా ఇలా ఇలా కాదమ్మా మన మాట తీరే అన్నారు కదా, సో మారారు, నిజంగానే మారే ఉన్నారు మిగతా వాళ్ళ విషయంలో. కానీ ఆ Tanuja విషయంలో మాత్రం కొద్దిగా ఆమెకి అదే హైపరాది చెప్పిన పాయింట్స్ కానీ ఏదైతే ఉన్నాయో ఇంకా మిగతా బయట హోస్ట్స్ నుంచి వచ్చిన పాయింట్స్ అయితే అన్నీ కూడా చేసుకొని ఆమెతో ఉండాలి అన్న ఆలోచన ఫస్ట్ వీక్ ఆమె వచ్చిన కాడి నుంచే ఉంది, మాధురి గారు వచ్చిన కాడి నుంచే ఉంది. కానీ ఇవి కొంచెం ఎక్కువగా అయి-, ఎక్కువ అయిందేమో అని అనిపించింది నాకు కూడా. మీకు కూడా అలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నువ్వెప్పుడు సేవ్ అయిపోయావో వాళ్ళ మొహాలన్నీ కూడా మాడిపోయినాయి అని చెప్పేసి నిఖిల్ చెప్తాడు. ఎవరు సేవ్ అయిన ఎవరు సేవ్ అయినప్పుడు, ఆయిషా సేవ్ అయినప్పుడు నిన్ను సేవ్ చేయంగానే వాళ్ళ మొహాలన్నీ కూడా వాడిపోయినాయి, మా మాడిపోయినాయి అని చెప్పేసి నిఖిల్ చెప్తారు. ఎవరైనా అంతే, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లో ఉండి నామినేట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు కదా అమ్మాయిని, వాళ్ళందరూ ఏ అదేంది మేము నామినేట్ చేసాం కదా సేవ్ చేసి సేవ్ అయిపోయింది అని ఆలోచన ఉంటుంది. ఆ మాడిపోవటంలో సహజం అది, అది దాంట్లో ఆశ్చర్యం ఏమో నాకు అనిపించలేదు ఆ విషయంలో. అలాగే ఇంకో మాట కూడా అంటారు వాళ్ళు, ఎవరు గౌరవ్ కానీ ఆయిషా కానీ ఏమంటారంటే, వాళ్ళు వచ్చి ఏమని అడిగారా, గౌరవ్ అంటాడు, వాళ్ళు వచ్చి ఏమని అడిగారా నన్ను నన్ను సేవ్ చేయమని అన్నారా, లేకపోతే మాకు యూజ్ చేయమని ఎవరైనా అన్నారా? ఆయిషా కూడా అడిగింది, వాళ్ళు ఏమో అడగలేదు. ఒకవేళ వాళ్ళు చెప్పిన పాయింట్స్ కనుక మంచిగా ఉండి బాగున్నట్టయితే, బా వాళ్ళ పాయింట్స్ కరెక్ట్గా అయితే ఏమో నీ డెసిషన్ నా నుంచి వాళ్ళకి చేంజ్ అయ్యేదేమో, అసలు వాళ్ళు వచ్చే అడగలేదు, అడగకుండానే ఇప్పుడు ఏమంటారు ఆయిషా చేశారంటే ఇది ఫేవరెటిజము సపోర్టు అని అంటారు, ఏమంటారు ఇంకా అని చెప్పేసి మాట్లాడుకొని నవ్వుకుంటూ ఉంటారు. నిజమే, వాళ్ళు ఎవ్వరూ కూడా వచ్చి గౌరవ్ని నువ్వు సేవ్ చేస్తావా, అదే మాకు సేవ్ చేస్తావా అని ఎవరు కూడా వచ్చి అడిగింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఆ అబ్బాయికి ఏదంటే నిఖిల్కి కానీ, నిఖిల్ నామినేషన్స్లో ఉంటే నిఖిల్కి కానీ ఈ అమ్మాయికి కానీ యూజ్ చేయాలన్న ఆలోచన గౌరవ్కు ఉంది. వీళ్ళిద్దరికి కనుక వస్తే, వీళ్ళిద్దరు నామినేషన్స్లో ఉంటే నేను బాగా ఆలోచించాల్సి వచ్చేది, నాకు చాలా టఫ్ అయిపోయేది అని చెప్పేసి గౌరవ్ అని. ఇప్పుడు అబ్బాయి లేడు కాబట్టి నేను కంపల్సరీగా ఆయిషాని సేవ్ చేయాలి కాబట్టి నేను ఆయిషాని ఆయిషాని సేవ్ సేవ్ చేశాను అని చెప్పేసి అక్కడ దాని గురించి చెప్తారు. నిఖిల్ కూడా అడిగాడు సేవ్ చేయమని చెప్పేసి, అందుకే వాళ్ళిద్దరూ మైండ్లో ఉన్నారు అని చెప్పేసి అన్నమాట. కరెక్ట్ అనిపిస్తే చేస్తావు, వాళ్ళ వాళ్ళ పాయింట్ కరెక్ట్ అనిపిస్తే నువ్వు అది కూడా చేస్తావు కదా, వాళ్ళు అడగలేదు అందుకని నువ్వు చేయలేదు అంటే అదేంటంటే మళ్ళీ ఫేవరెటిజం అంటారు అన్న ఒక పాయింట్ తీసుకొస్తుంది అనమాట. అలాగే సంజన అను సాయి కూర్చొని మాట్లా మాట్లాడుకున్నా, ఏం కొత్త డ్రెస్ వేసుకున్నాను, నన్నేమో నామినేట్ చేశారు, నేను నామినేట్ చేద్దాము అని కనపడాలి అని చెప్పేసి నేను కొత్త డ్రెస్ వేసుకుంటే నన్ను నామినేట్ చేశారు అని చెప్పేసి అన్నారు. అసలు ఫస్ట్ టైం వేసుకుంటున్నా, చాలా కాస్ట్లీ డ్రెస్ నేను వేసుకున్నాను అని చెప్పేసి అనగానే సాయి నవ్వుతాడు అనమాట. డ్రెస్ కోసం నామినేషన్, డ్రెస్ కోసం నామినేట్ చేశారా, డ్రెస్ గురించి ఆలోచిస్తున్నారా, అదేందండి భలే ఉంది, ఎలా అలా ఉంది ఏందండి అని చెప్పేసి ఇంకా సాయి దాని గురించి ఆ డ్రెస్ గురించి ఎక్స్ప్లెనేషన్ అడుగుతున్నారు సంజన గారితో అనమాట. అలాగే ఇటువైపు ఎవరు కళ్యాణ్, SumanShetty గారు, మాధురి గారు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటారంటే సేమ్ తను బయటికి వెళ్దాము వర్షం పడుతుందని సాయం తీసుకుని బయటికి వెళ్తుంటే, ఏ మ్యాడీ నువ్వు కూడా రా నువ్వు కూడా రా అని చెప్పేసి అంటే నేను కూర్చొని మాట్లాడతా అంటే అబ్బాయి నన్ను నామినేట్ చేశాడు కానీ నేను మాట్లాడిన అబ్బాయితో అని చెప్పేసి కళ్యాణ్ ఉన్నాడు కదా అక్కడ మాట్లాడని చెప్పేసి అమ్మాయి వెళ్ళిపో ఆమె వెళ్ళిపోతారు. అప్పుడు మాధురి గారు చెప్తున్నారు అనమాట, ఆమె నేను వచ్చిన కొత్తలో కూడా ఇక్కడ అందరూ కూడా యంగ్స్టర్స్ అయిపోయారు, నేనేమో నేను ఒక్కదాన్ని థర్టీ ప్లస్ అయిపోయాను, ఎవరి గోల వాళ్ళల్లో ఉంటారు. Tanuja చూస్తే Tanuja కళ్యాణ్ ఉంటారు, రీతు డెమోన్ ఉంటారు, ఎవరు ఎవరి గోలలో వాళ్ళు ఎవరి కానీ నన్ను నేను మాత్రం ఒంటరిగా అయిపోయానేమో, ఇమ్ము ఏమో అందరిని నవ్వించి అందరి దగ్గర ఉంటా ఉంటాడు అని చెప్పేసి అనటము, నేను ఒంటరిగా అయిపోయానేమో అని చాలా బాధేసింది అని చెప్పేసి నాకు చెప్పుకొని బాధపడింది అని చెప్పేసి మాధురి గారు ఎవరు కళ్యాణ్ చెప్తున్నారు. ఓకే నాకు ఇంతవరకు ఈ పాయింట్ తెలియదు, ఈ పాయింట్ కూడా ఉందా, ఈ పాయింట్ ఈ పాయింట్ భలే పాయింట్ చెప్పారే మీరు అని చెప్పేసి కళ్యాణ్ ఇచ్చేస్తారనమాట. అవును బాధపడింది, నేను ఒంటరిగా ఒంటరిగా అయిపోయానేమో నా ఏజ్ వల్ల, వాళ్ళందరూ కూడా యంగ్స్టర్స్ అయిపోయారు అని చెప్పి చెప్పుకొని ఇదయింది అని చెప్పేసి మాధురి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరికి? కళ్యాణ్కి. తను నామినేట్ చేశారు కాబట్టి ఆ వీక్ అంతా అలా, అందుకనే మేబీ అలా డల్ అయిపోయింది మనిషి అని చెప్పేసి ఆ వీక్ అంతా కూడా సరిగ్గా ఇది లేకపోవడం, యాక్టివ్గా లేకపోవడానికి కారణం అదే అని చెప్పేసి మాధురి గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అలాగే Tanuja, మాధురి, కళ్యాణ్ అక్కడి నుంచి మాట్లాడైపోయిందా, సరే లోపలికి వెళ్దాం పద, లోపలికి వెళ్దాం పద అని చెప్పి కళ్యాణ్ని తీసుకొని Tanuja దగ్గరికి వెళ్తారనమాట. వాళ్ళిద్దరికి ఇష్యూ సాల్వ్ చేయడానికి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. కళ్యాణ్ రాను అంటే కాదు నేను చెప్తున్నాను రా అని చెప్పేసి తీసుకెళ్తారు. కానీ చాలాసేపు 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 మాట్లాడతారు. ఇదంతా కూడా ఎంతసేపు అంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ దాకా మాట్లాడుతూనే ఉంటారు. ఎవరు Tanuja కానీ అలాగే మాధురి కానీ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు ఆ కళ్యాణ్తో డైరెక్ట్గా మాట్లాడట్లేదు కాబట్టి Tanuja ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అనమాట. మధ్యలో మధ్యవర్తిగా ఉండి ఇలా ఇలా అన్నాడు, ఇలా ఇలా ఆలోచిస్తున్నాడు, ఇలా అని చెప్పేసి ఆ అబ్బాయి గురించి చెప్తా ఉంటారు అనమాట. ఆ అబ్బాయి అనుకున్నది కూడా ఏమి లేదు, అట్లా అనుకోలేదు, ఇట్లా అనుకోలేదు, ఫస్ట్ వీక్ ఈ ఎందుకు నామినేట్ చేయాలని దాని మీద ఆ పాయింట్స్, లాస్ట్ వీక్ దానిపైన వీక్ కానీ వీళ్ళు వచ్చిన WildCardEntries వచ్చిన తర్వాత మాట్లాడటం ఆపేసేసావని కానీ, దాని తర్వాత Bharani గారి మీద పాయింట్స్ ఉండి కూడా నువ్వెందుకు నామినేట్ చేయలేదు ఆ వీక్లో అన్న దాని గురించి కానీ, అలాగే ఇంకో మెయిన్ పాయింట్ ఏంది అని అంటే లాస్ట్ వీక్ అమ్మాయి ఎవరు ఆయిషా నిన్ను నామినేట్ చేసింది కదా, అంత పెద్ద ఒక స్టేట్మెంట్ ఇస్తూ అమ్మాయి నిన్ను నామినేట్ చేస్తే నువ్వేం చేసావు? మళ్ళీ కాసేపటికి వెళ్ళి హగ్ చేసుకున్నావు. హగ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అంటే ఇప్పుడు అంత చేసిందంతా ఏంటి? ఇప్పుడు అంతకి నామినేట్ జరిగిందంతా ఏంటి? నువ్వేం ఆలోచిస్తా ఆ పాయింట్స్ మీద నేను నామినేట్ చేయాలనుకుంటున్నావు అని చెప్పి కొన్ని కొన్ని పాయింట్స్ అప్పుడు Tanuja ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది అనమాట. కానీ నాకు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటప్పుడు ఒకటండి, Tanuja ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిందా, Tanuja ఏం మాట్లాడిందా అన్నది నాకు చాలా తక్కువగా వెళ్ళింది బ్రెయిన్లోకి. ఎందుకనంటే అమ్మాయి మాట్లాడినంతసేపు చిపో ఇక్కడి నుంచి నువ్వు చిపో, ఇది అది కాదు పో, నేను అసలు వచ్చి మీకు నామినేట్ చేస్తాను నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి మాధురి గారిని ఇరవై నాలుగు గంటలు ఆ మాట్లాడినంతసేపు మాధురి గారు ఏదైనా పాయింట్ చెప్తుంటే సరే నువ్వే మాట్లాడుకో, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు మధ్యలో నుంచి వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఇవన్నీ నాకు అసలు అర్థం కాలే. ఇవి అది అసలు అది కరెక్ట్ అయిన పద్ధతే కాదు కదా మాట్లాడే పద్ధతి. అక్కడ మాట్లాడే పద్ధతి అమ్మాయిది కరెక్ట్ కాదు. అలాగే ఆమె ఎందుకు సైలెంట్గా ఉన్నారు?
ఆమె అంత సైలెంట్, ఆమె అన్ని ఇదిలించుకుంటున్నా, అంత పొగ ఇదిగా మాట్లాడుతున్నా, అంత పడాల్సిన అవసరం అక్కడ మాధురి గారికి ఏముంది? అక్కడే అర్థమైపోతుంది కదా గేము. మనం మాట్లాడుకు ముందు మాట్లాడుకున్నదంతా కూడా దీనికి మ్యాచ్ అవుతుందా లేదా? మాధురి గారు ఆలోచించాల్సిన అక్కడ అమ్మాయి అలా మాట ఏంటి అలా మాట్లాడుతున్నావు, ఎందుకు అలా ఎదిరించుకుంటున్నావు అని చెప్పేసి అడగాలి కదా. మరి వేరే వాళ్ళ మీద అలాగే అరు అరుస్తారు కదా మాధురి గారు, ఇక్కడ ఎందుకు అరవలేదు అంటే ఏంటి? ఆ అమ్మాయి దగ్గర ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఆ అమ్మాయి వెనకాల జనాలు ఉన్నారు, ఆ అమ్మాయి వెనకాల ఉంటే కొద్ది గొప్ప ఓట్స్ పడతాయి అన్న ఆలోచనే కదా మనకు కూడా వస్తుంది. ఈ రకంగా బిహేవ్ చేసినా కూడా సైలెంట్గా ఉంటున్నానంటే సరేలే స్లోగా మాట్లాడు, ఎందుకు అరుస్తున్నావు, నువ్వు ఎన్నైనా అను, నేనేం ఫీల్ అవ్వను నువ్వు అని చెప్పి ఆమె క్లియర్గా చెప్తున్నారు ఆమె ఆమె Tanuja కి. నాకు అక్కడ అస్సలు నచ్చల. అటువైపు Tanuja మాట్లాడిన విధానం అసలు అంటే అసలు నచ్చలేదు. అలా అని ఈమె కూడా ఆ అమ్మాయి మాట్లాడినంతసేపు ఎందుకు సైలెంట్గా ఉండాలి, ఎందుకు సైలెంట్ సైలెంట్గా అంటే అసలు ఎందుకు ఏం అనలేదు, అలా మాట్లాడకూడదమ్మా, అలా కాదు, మామూలుగా మాట్లాడు, ఎందుకు అలా ఎదిరించుకుంటున్నావు అన్న అన్న మాట కూడా మాధురి గారు మాట్లాడారు. నాకు అస్సలు కరెక్ట్ అనిపించలేదండి, మీరు వంద చెప్పండి కానీ. కానీ అక్కడ చెప్పిన మాటల్లో కొన్ని మాటలు మాత్రం నేను చెప్పగలను. నేను కరెక్టే ఆలోచిస్తా, నేను ఏదైనా కూడా కరెక్టే చేస్తాను, నేను కరెక్టే ఇచ్చేస్తాను. నేను ఏది దివ్య విషయంలో నీకు నచ్చలేదన్నావు, అదే నువ్వు నచ్చలేదని చెప్పావు, కానీ నామినేట్ చేసావా నువ్వు? నువ్వు నామినేట్గా నామినేట్ కానీ బిటర్ లడ్డు కానీ నువ్వు ఇచ్చావా? ఎందుకు నామినేట్ చేయలేదు నువ్వు? మరి నువ్వు నువ్వు సేఫ్గా ఆడుతున్నావా, నువ్వెందుకు ఇచ్చేయలేదు అని చెప్పేసి అడుగుతుంది ఎవరు, Tanuja అడుగుతుంది అనమాట. ఇది ఈ పాయింట్ ఎందుకు వచ్చిందంటే, ఆయేషాని నువ్వు ఆ అమ్మాయిని ఆయేషాని నామినేట్ చేస్తున్నప్పుడు నువ్వెందుకు అంత త్వరగా ఎందుకు కలిసిపోయావు అని చెప్పి అడుగుతారు కదా. దానిపై నా ఆలోచన నాది, నా నేనేం ఆలోచిస్తున్నా, మీ ఆలోచన నా ఆలోచన సేమ్ అవ్వాలని లేదు కదా. నాకేమనిపించిందో నేను అదే కరెక్ట్, నేను అదే కరెక్ట్ అనుకుని అదే చేస్తాను, అంతేకాని మీరేమనుకుంటున్నారో అది నేను చెయ్యను కదా అన్న విషయం చాలా క్లియర్గా చెప్పింది Tanuja ఆ విషయంలో. అప్పుడు నేను ఎందుకు నువ్వు దివ్య అంటే నాకు అసలు దివ్య మీద ఎటువంటి ఒపీనియనే లేదు. ఎందు ఈ విషయం నామినేషన్ నామినేషన్ విషయం కాకుండా Bharani గారు వెళ్ళిన తర్వాత నువ్వు అమ్మాయిని ఎందుకు, నా అమ్మాయి ఏడుస్తుంటే నాకు జాలేస్తుంది, అమ్మాయి ఏడు ఏడుస్తుంది నాకు ఏడుపు వస్తుంది అని నువ్వు ఎందుకు అన్నావు? దానికి ముందు దాకా నీకు దివ్య అంటే పడదు కదా, మరి ఆయన వెళ్ళిపోగానే ఆ అమ్మాయి మీద ప్రేమ ఎలా వచ్చింది నీకు అని చెప్పేసి అడిగింది Tanuja. అది ఆబ్వియస్గా కరెక్ట్ పాయింటే. కానీ ఆ అమ్మాయి ఆమె ఏమనిద్దంటే, నాకు అసలు అమ్మాయి మీద ఒక ఒపీనియనే లేదు, నాకు ఒక అమ్మాయి అమ్మాయి గురించి ఒక నేను ఒక మాట్లాడాలి, మంచి శత్రువు లేకపోతే ఇంకేమైనా పాయింట్స్ ఉన్నాయా అలాంటివి ఏమీ లేవు నాకు. నేను ఆ రోజు కూడా ఆ అమ్మాయిని అదే నువ్వు అన్నావు రేషన్ మేనేజర్ తీసే, అవును రేషన్ మేనేజర్ తీసేయమన్నా తీసేయమన్నా నాకు నచ్చలేదు, అమ్మాయి అమ్మాయికి నాకు సెట్ అవ్వట్లేదు తీసేయమని చెప్పాను అంతే, అక్కడితో అయిపోయింది. దాని తర్వాత నాకు అమ్మాయికి ఎటువంటి ఇష్యూస్ లేవు. నేను అందుకే బెటర్ లడ్డు ఇచ్చేటప్పుడు కూడా నేను అమ్మాయికి ఇవ్వాల, నేను ఎవరికి ఇవ్వాల, నాకు ఎటువంటి పాయింట్స్ లేవని అని సైలెంట్ ఉన్నా నేను. అంతేకాని అమ్మాయితో నాకు ఏదో ఇచ్చేయాలని లేకపోతే ఇంకేదో గేమ్ ఆడాలని కాదు అని చెప్పేసి అక్కడ క్లియర్గానే మాధురి గారు కూడా చాలా క్లియర్గా చెప్తారు. కానీ అక్కడ క్వశ్చన్ అడిగిన Tanuja కూడా కరెక్ట్గానే క్వశ్చన్ అడిగిందేమో అనిపించింది నాకు.
మీ ఒపీనియన్స్ అది. అది మీ ప్రస మీరు ఎలా ఆలోచిస్తున్నారో అన్న దాని మీదే ఆధారపడింది కదా! ఇది కూడా అంతే. ఆ అమ్మాయితో నేను ఎలా ఆలోచించుకోవాలి, నేను అమ్మాయితో నేను ఎలా డిసైడ్ చేసుకోవాలి, నేను అమ్మాయితో ఎలా మా ఇప్పుడేముందిలే మాట్లాడింది ఓకే కాదనట్లేదు. ఇప్పుడు నేను అమ్మాయితో వెళ్ళి ఏం మాట్లాడాలి, ఒక వీక్ అయితే అమ్మాయికి అన్నీ అర్థమవుతలే అని చెప్పేసి నేను అమ్మాయిని వదిలేసేసా. అది నేను ఆలోచించి వదిలేసేసాను. నా ఆలోచన తప్పు కాదు అని చెప్పేసి అక్కడ చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటుంది Tanuja. తర్వాత ఇంకో పాయింట్ కూడా చెప్తుంది అనమాట. ఏది కళ్యాణ్ గురించి. కళ్యాణ్ చాలా అదే ఇప్పుడు ఈ మాటల్లో ఇవన్నీ అన్నీ వచ్చినాయి కదా, నేను కరెక్ట్ డెసిషన్ తీసుకుంటున్నాను అని అంటే ఎలా ఉంటుందంటే ఎగ్జాంపుల్ చెప్తాను. లాస్ట్ వీక్ అందరూ ఈ హౌస్లో నాకు చెప్పిన వాళ్ళందరూ కూడా ఈ అబ్బాయి గురించి చెడుగా చెప్పినా, చెడుగా అంటే నెగిటివ్గా చెప్పినా కానీ కాదు ఆ అబ్బాయి అలా కాదు, ఈ అబ్బాయి ఇలా పాజిటివ్గానే ఆలోచించి ఆ అబ్బాయి నేను సపోర్ట్ చేశాను, నేను సపోర్ట్గా నిలబడి నేను అనుకున్నదే నేను అనుకున్నదే కరెక్ట్, ఈ అబ్బాయి మంచోడు అని చెప్పి నా మాట మీద నిలబడ్డాను, అది నేను ఆలోచించిందే కదా, ఆ అబ్బాయికి నేను సపోర్ట్ చేశాను అని చెప్పేసి ఆ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సేమ్ అదే కదా కళ్యాణ్ కూడా ఆ రోజు Tanuja గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసారు కదా, సేమ్ అదే ఎక్స్ప్లెనేషన్ ఈరోజు Tanuja ఇచ్చింది అనమాట. నేను అంత కరెక్ట్గా ఆలోచిస్తున్నాను కాబట్టి ఎవరు వచ్చి ఎంతమంది వచ్చి చెప్పినా కూడా నేను వినలేదు, నాకు ఏదనిపిస్తే నేను అదే చేశాను, నాకు ఏదని ఏది కరెక్ట్ అనిపిస్తే నేను అదే చేశాను అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పిద్ది అనమాట. ఎవరు? Tanuja కళ్యాణ్ గురించి లాస్ట్ ఇయర్. తర్వాత మా అదే ఈ మధ్యలో ఈ మాట అనింది అనమాట, అసలు నేను నెక్స్ట్ వీక్ నేను నామినేట్ చేసేస్తాను, నువ్వు ఇంటికి పో, నువ్వు ఇంటికి పో అని చెప్పేసి మాధురి గారిని అంటది. అసలు అసలు ఆ బిహేవియర్ నాకు అస్సలు నచ్చలేదు. అందులో తర్వాత నేను ఇందాక ఒక మాట అన్నావు నువ్వు, అదేం మాట అన్నావు నువ్వు అని చెప్పి Tanuja అడుగుతాడు. ఎవరు? Tanuja కళ్యాణ్ అడుగుతుంది. ఏమన్నాను అని అంటే, నువ్వు ఇక దీ దీంట్లో ఇన్వాల్వ్ నన్ను ఇన్వాల్వ్ చేయమాకండి మీరు మాట్లాడేటప్పుడు అన్నావు, ఏం ఇన్వాల్వ్ చేశాను నేను నిన్ను అంటే, నువ్వు ఇన్వాల్వ్ చేసావా? ఇన్వాల్వ్ చేసిన వాళ్ళకి చెప్పాను నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు, మీరు మీరు మాట్లాడుకోండి అని చెప్పేసి. అంటే మధ్యలో ఈమె ఎవరు మాధురి అంటే రమ్య అనలే నిన్ను కాదు, రమ్య తాప మధ్యలో తీసుకొస్తుందని నన్ను ఇన్వాల్వ్ చేయమాకండి మీరు మీరు మాట్లాడుకోండి అన్నాను అని చెప్పేస్తే, కాదు కాదు నువ్వు అన్నావు అంటే నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేసావా, నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేసావా అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు అనమాట. అడిగితే అవును ఇన్వాల్వ్ చేశానంటే, అయితే నీకు కూడా అది వర్తిస్తుంది, నన్ను ఇన్వాల్వ్ చేయమాకండి అని నేను చెప్తాను అని చెప్పేసి ఒక మాట అంటాడు. ఎవరు? కళ్యాణ్. అక్కడ అమ్మాయి కొద్దిగా కోపం వస్తుంది. అప్పుడు అమ్మాయి బాగా రేజ్ అయిపోయి అక్కడి నుంచి నీ టా అసలు అక్కడ వచ్చిందే నీ టాపిక్, అక్కడ నీ నీ నువ్వెక్కడ చెడైపోతావు అని చెప్పేసి ఆ టాపిక్ మొత్తం నా మీదకి వచ్చిందే నీ వల్ల, ఆ నిన్ను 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 సేవ్ చేయడానికి, అంటే సేవ్ అంటే నిన్ను సపోర్ట్ చేయడానికి, నిన్ను నీ మీద బ్యాడ్ రాకుండా చేయడానికి ఇవన్నీ నాకు వచ్చినాయి అని చెప్పేసి గట్టి గట్టిగా అరిచేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది Tanuja. ఎందుకంటే నిజమే ఆ సిచ్యువేషన్స్ అవన్నీ వచ్చినాయి, ఆ సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతున్నాయి ఎవరి వల్ల? కళ్యాణ్ వల్లే. కళ్యాణ్ చేసిన పనులు వల్లే కళ్యాణ్కి ఇవ ఇవన్నీ నామినేషన్స్ కానీ, మొన్న చూపించిన కన్ఫెషన్ రూమ్లో చూపించిన వీడియోస్ కానీ ఇవన్నీ ఎవరి వల్ల వచ్చినాయి? కేవలం కళ్యాణ్ వల్లే వచ్చినాయి, Tanuja వల్ల రాలా ఇవన్నీ కూడా. అదే విషయాన్ని ఎక్స్ప్లెనేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది Tanuja అనమాట.
ఈ టాపిక్ వచ్చినప్పుడల్లా నేను ఇన్వాల్వ్ అయ్యాను, నేను అనిపించింది సరే అదే ఆ పాయింట్ చెప్పాను. అలాగే ఆ అబ్బాయి అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత మాధురి గారు చెప్పారు, నేను ఎప్పుడు కూడా అమ్మాయిని తప్పుగా అనుకోలేదు, నేనే నేను అదే అంటున్నాను, అందరూ ఒకలా ఒకవైపు ఉంటే నా వైపే నిలబడింది అమ్మాయి, అసలు అమ్మాయి నేను ఎందుకు తప్పుగా అనుకుంటాను, ఈరోజు అమ్మాయి అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోయినా కూడా నాకు నాకు తప్పుగా అనిపించలేదు, అమ్మాయి నాకు కరెక్ట్గానే అనిపించింది, నేను అది అమ్మాయి ఉద్దేశం అంతే, అంతేకాని నేను అమ్మాయిని ఏ రోజు కూడా నేను తప్పుగా ఇచ్చేయలేదు, నేను ఇలా ప్యాంపరింగ్ చేస్తూ ఉంటాను, తల మీద ఇలా చేయి పెట్టి ఇట్లా ఇట్లా అని చెప్పేసి అదేదో జోక్గా ఇదిగా, అంతేగాని మా మధ్య అలాంటివి ఏం ఉండవు అని చెప్పేసి మాధురి గారికి అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు కళ్యాణ్. అక్కడ కూడా చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. తర్వాత ఒక మాట అంటారు, అసలు ముందు నా గురించి నేను ఆలోచించుకొనివ్వండి, అసలు బయట ఎలా వెళ్తుంది, నేను ఎలా వ్యవహరిస్తున్నాను, నేను ఎలా ఉంటున్నాను, నేను ఏం మార్చుకోవాలి, అసలు ముందు నన్ను నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను, నన్ను నేను మార్చుకోవాలి ముందు అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. మాధురి గారు చెప్తూ ఉంటారు, ఓకే ఓకే అని చెప్పేసి అంటారనమాట. అలాగే సంజన అను immanuel బయట తిరుగుతా అస్సలు వాడిని నమ్మొద్దు నువ్వు అని చెప్పేసి కళ్యాణ్ గురించి చెప్తారు. ఆ అమ్మాయి అను అబ్బాయి ఒకటే, నువ్వు అస్సలు వాడిని నమ్మొద్దు ఇంకోసారి అని చెప్పేసి సంజన immanuel చెప్తుంది. అలాగే గట్టిగా ఆడు నువ్వు, ఫిజికల్గా నువ్వు స్ట్రాంగే, నువ్వు ఆడు, నాకు ఫిజికల్ లేదు కాబట్టి నేను ఏదో విధంగా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటా వెళ్ళాలి, కామెడీ నేను ఎట్లా అయినా గట్టిగా ఆడాలి, నేను గట్టిగా ఎంటర్టైన్మెంట్ చేయాలా, ఇంకేం చేయాలా నేను చూసుకుంటా, నేను ఆడతాను అని చెప్పేసి immanuel immanuel చెప్తుంది సంజన అనమాట. ఇంకెలా చేయాలి, ఎలా ఆడాలి అని చెప్పేసి, ఎలా ఈ ఈ వీక్ ఎలా నేను సర్వైవల్ అవ్వాలి, సేమ్ అదే ఎంటర్టైన్మెంట్ టాస్క్ నేను ఇచ్చినట్టు రేపు ఇచ్చినట్టున్నారు, అది మన ప్రోమోలో చూసామన్నమాట. అలాగే నాన్న పోయి అమ్మ వచ్చే అమ్మ వచ్చింది అని చెప్పేసి ఇక సంజన వాళ్ళు మాట్లాడుకోవాలి కూర్చొని ఉంటే సేమ్ అదే కదా అక్కడ జరిగేది గొడవ, ఈ మధ్యలో పంచాయతీ ఇవన్నీ కూడా ఏంది అని అంటే నాన్న వెళ్ళిపోయారు, మళ్ళీ బాండింగ్స్లోకి అమ్మ వచ్చింది అని చెప్పేసి సంజన నిజంగానే అలాగే ఉన్నారు. ఆ అమ్మ ఆ అమ్మ అని పిలవమని చెప్పడము, ఈమె నేను పిలవనని చెప్పడము, రాజు ఇవన్నీ కూడా మళ్ళీ సేమ్ అదే బాండింగ్ రూపంలోనే ఉంది. కానీ మరీ అంత దూరదేమో సంజన, ఇంకా Tanuja ఇంకా మరీ దూరదేమో దాంట్లో అని అనుకుంటున్నాను. కానీ చూడాలి ఎలా ఉంటుందో, ఎలా ఇచ్చేస్తారనమాట. అలాగే రమ్య ఓట్స్ కోసమే సుమన్ పక్కన తిరుగుతుంది, సుమన్ పక్కన ఉంటుంది అని చెప్పేసి దివ్య కానీ కళ్యాణ్ కానీ ఎక్స్ప్రెషన్ ఇస్తారు సుమన్ గారికి. ఎందుకంటే ఫస్ట్ క్యాప్సూల్ తీసుకున్నప్పుడు నువ్వు ఇక్కడి నుంచి ఇటు వచ్చావు, ఇక్కడి నుంచి ఇటు వచ్చావు, నువ్వు సేఫ్ అనగానే నువ్వు ఇక్కడ కూర్చోగానే నీ పక్కకు వచ్చి కూర్చున్న వ్యక్తి ఎవరైనా చూసావా, ఎలా ఎందుకు కూర్చున్నారో నువ్వు ఒకసారి ఆలోచించుకో అన్నా అని చెప్పేసి కళ్యాణ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు సుమన్ గారి. ఓకే ఓకే అంటే సుమన్ గారి ఓట్స్ కోసమే అమ్మాయి ఆయన సేవ్ అయ్యారు కాబట్టి ఆయన పక్కన ఉంటుంది రమ్య అన్నది రమ్య గురించి మాట్లాడుకుంటారు కళ్యాణ్ అనమాట.
అలాగే వీళ్ళు కామెడీ అనమాట. వీళ్ళందరూ అందరూ అయిపోయి అందరూ నిద్రపోతుంటారు అనమాట. వీళ్ళు జోక్స్ వేసుకుంటూ ఉంటారు. immanuel నవ్వించడానికి ఫస్ట్ ఉంటాడు కదా, జోక్స్ వేసుకుంటూ ఉంటాడు అనమాట. అసలు స్లిప్స్ ఏంటి అవేంటి అన్ని సగం హాల్ పగలు కొట్టిన ఒక్క స్లిప్ కూడా బయటికి రాలేదు. ఇంకా మా అమ్మ ఏమో జాకెట్లు తీసుకెళ్ళు, ఫ్యాంట్లో పాకెట్లు ఉన్నాయి తీసుకెళ్ళు అని చెప్పేసి ఇచ్చిందని చెప్పేసి యాక్షన్ చేస్తూ చూపిస్తాము. నిజంగానే అలా చేస్తారనమాట. ఏదో ఎన్నో ఎక్కువ ఉన్నాయి అలా పెట్టకూడదు అడిగి అని చెప్పేసి అది మొయ్యలేక సచ్చా ముందు అని చెప్పేసి అన్నాడు immanuel. అక్కడ నవ్విస్తే బాగా అక్కడ స్లిప్సే లేవు అని చెప్పేసి కామెడీ చేస్తూ ఉంటారనమాట. తర్వాత ఈ అబ్బాయి ఎవరు డెమోనను రమ్య మాట్లాడుకుంటుంటారు. ఇప్పుడు నేను ఒక చిన్న తమ్ముళ్ళలాగే కదా నీకు, తమ్ముళ్ళలాగే కదా అన్నట్టు అడుగుతూ ఉంటాడు అనమాట. అవును అని చెప్పేసి మాట్లాడుకుంటాడు అనమాట. తర్వాత ఏదో ప్లాన్ చేసుకొని ఆర్గానిక్గా ఏదో ప్లాన్ చేసుకుని రావ రావటం కాదు, అదేదో ఆర్గానిక్గా రావాలి హౌస్లో, ఏదో ప్లాన్ చేసుకొని బాండింగ్స్ ఇవన్నీ కాదు, అది ఆర్గానిక్గా జరిగిపోతే జరిగిపోయింది అంతే కానీ అని అనగానే నీ ఆర్గానిక్ గొడవ ఇక్కడ మొదలు పెట్ట మాకు, ఏంది ఆర్గానిక్ ఫ్రూట్స్ పంచాయతీ ఇక్కడ పెట్ట మాకు అని చెప్పేసి రమ్య కౌంటర్ ఇస్తుంది అనమాట. అంటే ఏం లేదు నీకు ఫ్రూట్స్ నీవే నువ్వేం పెట్ మీ మరి మీ తమ్ముడికి ఏం పెట్టావు అని చెప్పి అడిగితే ఏం పెట్టాలి ప్రోటీన్ కావాలని పాపం సంజన గారు మొత్తం ఎగ్స్ ఇచ్చేసాను, మొత్తం నీ ఈసారి నీకు ఫ్రూట్ ఎగ్స్ ఇవ్వను కానీ ఫ్రూట్స్ ఇస్తాను నీకు అని చెప్పేసి అమ్మాయి అమ్మాయి నిజంగానే అందరి అమ్మాయికి వచ్చినవి అన్నీ అందరికీ పనిచేస్తూ ఉంటారు. మరి అమ్మాయి ఏం తింటుంది అంటే బయట నుంచి ఫుడ్ ఇప్పుడు వస్తుంది ఓకే, కానీ మామూలుగా అయితే అమ్మాయి ఫుడ్ అంతా కూడా అందరికీ పనిచేసింది. రమ్య సంజన గారికి అయితే మొత్తం ఎగ్స్ ఇచ్చేసింది, నాకు ప్రోటీన్ కావాలి అవసరం అని చెప్పేసి. నిజంగా అమ్మాయి ఏం తిన అవి ఉన్నది తింటే సరిపోతుంది కానీ ప్రోటీన్ కూడా కావాలి కదా అని అనిపించింది అనమాట. నీకు ఈ ఇంట్లో ఎవరు నచ్చలేదా అని చెప్పేసి అడుగుతాడు. ఎవరు డెమో అని. నచ్చలేదు అని అంటే ఏం లేదు, నచ్చలేదు అని అంటే అంటే నాకు నిజంగానే ఎవరు నచ్చలేదు అంటే నచ్చలేదు అని కాదు, నీకు మాట్లాడటానికి కూడా ఎవరు ఇదవ్వలేదు అంటే ఎందుకు లేదు సుమన్ గారితో నేను మాట్లాడతాను, గారితో మాట్లాడతాను అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది రమ్య. తర్వాత ఇమిటేట్ చేస్తూ ఉంటాడు ఎవరిని, రమ్య నామినేషన్స్లో ఎలా మాట్లాడింది ఇలా ఇలా అంటే ఆ ఏదైతే ఇది ఉంటుందో ఫోమ్ వచ్చి అది ఎగిరి వచ్చి తల మీద పడిద్దంట, తల మీద మళ్ళీ తుడుచుకొని దాన్ని మళ్ళీ నామినేట్ చేస్తూ ఉంటుంది అని చెప్పేసి యాక్టింగ్ చేసి ఎవరు immanuel చూపిస్తారు. వాళ్ళందరూ కూర్చొని చాలాసేపు నవ్వుకుంటారు, ఫుల్గా నవ్వుకుంటారు పాపం. ఎంత బీభత్సంగా నవ్వుకుంటారంటే కడుపులో నొప్పి వచ్చేటట్టు నవ్వుకుంటారు అందరూ కూర్చొని శుభ్రంగా హాయిగా. నాకు బాగా అనిపించింది, నేను నవ్వాను చాలాసేపు. ఇవన్నీ అయిపోతే నేనిచ్చిన స్లిప్తో నాకే ఎక్కడేస్తారన్న భయం వేసింది నాకు, వీళ్ళ దుంపలు దగ్గర నాకేస్తే నేను ఎక్కడ పోవాలి, నేనే ఇచ్చి నేనే వేయించుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి immanuel చెప్తున్నాను అనమాట. నేనే ఇచ్చాను కదా అని చెప్పేసి నాకు ఎక్కడ వేస్తారన్న భయం వేసింది నాకు అని చెప్పేసి అంటారు అనమాట. సరే మమ్మీ నువ్వు నువ్వు వద్దన్నావు కదా, మళ్ళీ ఎందుకు తీసుకున్నావు స్లిప్ అంటే, అరే ఆగరా కొత్త డ్రెస్ వేసుకున్నాను నామినేట్ చేయకపోతే ఎట్లారా, కొత్త డ్రెస్ కనపడాలి కదరా అని చెప్పేసి నేను షాక్ అయిపోయి ఇలా చూశాను. కొత్త డ్రెస్ కోసం నామినేషన్లో ఉంటావా, వాళ్ళందరూ కొట్టుకొని చస్తుంటే నీ డ్రెస్ కోసం నువ్వు నామినేట్ చేస్తావా, నామినేట్ చేయడానికి నీ డ్రెస్ చూపించుకోవడానికి నువ్వు నామినేట్ చేస్తావా అని చెప్పేసి మామూలుగా నవ్వు రాలేదు. ఆ అబ్బాయి చెప్పిన immanuel చెప్పేటప్పుడు కూడా వీళ్ళందరూ కూడా పగలబడి నవ్వుతారు, మామూలుగా నవ్వరు అనమాట. సరే, తర్వాత డెమోన్ రితు బయట కూర్చొని మాట్లాడుకుంటున్నారు కళ్యాణ్ గురించి. అంటే ఏం లేదు, ఇది చర్చ జరిగినప్పుడు ఇదేదైతే సాయి నామినేట్ చేసినప్పుడు అబ్బాయి గురించి ఎవరికి కళ్యాణ్ గురించి నామినేట్, నీకు బ్యాక్ స్టాబింగ్ చేసిన వాళ్ళని కూడా నువ్వు నామినేట్ చేయలేదు, నువ్వు సేవ్ ఇచ్చేసావు అని చెప్పేసి అడిగినప్పుడు బ్యాక్ స్టాబింగ్ గురించి చాలా గొడవ జరిగింది అనమాట. నామినేషన్స్ అయిపోయిన తర్వాత రీతు వర్సెస్ కళ్యాణ్ చాలాసేపు మా కానీ అక్కడ కళ్యాణ్ కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదేమో అని అనిపించింది. అక్కడ బ్యాక్ స్టాబ్ నువ్వు బ్యాక్ స్టాబింగ్ చేయలేదన్నావు, మరి అక్కడ ఎందుకు నువ్వు కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు అని చెప్పేసి రీతు కరెక్ట్గానే అడిగిద్ది అక్కడ. సేమ్ అదే విషయాన్ని ఇక్కడ డెమోన్ వచ్చి రీతుతో మాట్లాడారు, నువ్వు ఆ రోజు మూడు రోజులు బతిమలాడావు, మూడు రోజులు చెప్పావు ఇలా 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 అని, వాడే వాడే వాడేమైనా విన్నాడా? మళ్ళీ ఈ రోజు ఏమైంది, సేమ్ అదే పాయింట్స్ వచ్చినాయి, సేమ్ అదే పాయింట్ మీద మళ్ళీ బ్యాక్ స్టాబింగ్ అని అదని ఇదని నిన్ను ఇచ్చేసారా లేదా? అదే వాళ్ళు ఆ జోన్లోనే ఉంటారు వాళ్ళు, నువ్వు ఎంత చెప్పినా కానీ అక్కడ వినేది లేదు, నీ దారిలో నువ్వు చెప్పావు కదా ఇంక అయిపోయింది, ఇంక వదిలేసేసాను దాని గురించి అని చెప్పేసి వాళ్ళిద్దరు కళ్యాణ్ గురించి మాట్లాడుకున్నారు. సో ఇంతవరకు అండి live updates. Maximum thirty minutes అయిపోయింది. ఎందుకంటే చాలాసేపు మాట్లాడుకుంటున్నారు. బిగ్ బాస్ కూడా అసలు లైట్స్ ఆఫ్ చేయలేదు చాలా వరకు కూడా, వాళ్ళకి బ్యాటరీలు కూడా ఇవ్వలేదు, పాపం వాళ్ళకి నిద్రలు వస్తున్నా కూడా అంతే కూర్చొని ఉన్నారనమాట. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడకుండా ఏదైనా పాయింట్ కనుక మిస్ అయిపోతే కనుక చెప్పాను కదా, నాకు ఇన్స్టా ఐడికి పంపించండి, నేను దాని గురించి కనుక క్లియర్గా నేను వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.